హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Nanu creations. I'm Mamata. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను. టైం వచ్చేసి 7 అవుతుండే. ఇక ఇంట్లో పనులు అంటే అప్పుడే కదా అండి స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ అయితే నేను ఇంకా గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నానండి. ఎక్కువ ఏం షూట్ చేయలేదు, కొంచెమే షూట్ చేశాను. అది మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను గ్యాస్ బండ మొత్తం శుభ్రం చేస్తున్నాను. చాలా డేస్ అవుతుందండి, ఒక 15 డేస్ అట్లా అవుతుండే. నేను ఊరు వెళ్ళక ముందు శుభ్రం చేసుకున్నాను. ఇంకా ఊరు వెళ్ళొచ్చిన తర్వాత ఇక అట్లనే పైన పైన ఒక క్లాత్తో తుడుచుకొని ఇక అట్లనే వంట చేస్తున్నాను. సరే, ఇంకా నాకు ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండాలి అండి ఫస్ట్. అంటే చేద్దాంలే చేద్దాంలే అనిపిస్తుంది, ఇంట్రెస్ట్ లేక అట్లా అనిపిస్తుంది అండి. అసలు ఇట్లా చేయొద్దు, పని చేసుకోవాలి, నీట్గా ఉండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎన్ని ఎట్లా పెట్టైనా సరే ఇంకా నేనైతే శుభ్రం చేయాలనుకున్నది చేసేస్తాను. గ్యాస్ పై అయితే ఇన్ని రోజులు అట్లనే అనుకున్నానండి, వద్దులే తర్వాత దూద్దాం, ఈవినింగ్ దూద్దాం, మార్నింగ్ దూద్దాం అని చెప్పేసి అట్లనే సదురుకుంటూ వచ్చిన. ఇంకా ఈరోజు అయితే ఇక మంచిగా అనిపించలేదండి. మనము వంట మంచిగా ఉంటేనే తింటాం కదా, మరి ఇక అది కూడా బాగుంటేనే వంట చేయాలి అనిపించింది. అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే గ్యాస్ పొయ్యి క్లీన్ చేస్తున్నాను. అంతా అసలు జిడ్డులాగా పట్టేసిందండి. ఆయిల్, పసుపు, అల్లం ఇదంతా మనం కూరలో వేస్తాం కదా, అన్నం పొంగి చారు పొంగి ఇదంతా కూడా పైన పైన దూర్చేసరికి లోపల మొత్తం అట్లనే పట్టుకొని ఉన్నది. చూడండి ఎంత సబ్బేస్తేనో తప్ప ఇదంతా అసలు పోనే పోవట్లేదు. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇదంతా రుద్దేశాను పొడి క్లాత్ తోటి పైన పైన మొత్తం తూడ్చేసి ఆ తర్వాత తడి క్లాత్తోని తూడ్చాలి అండి, మంచిగా పోతుంది. ఒక 3-4 సార్లు ఇట్లా చేసామనుకోండి, ఒక 10 డేస్ మళ్ళీ ఇంత డీప్ క్లీన్ చేయక్కర్లేదు. నేనైతే ఇంకా పైన పైన తూడ్చుకొని వంట చేసేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఒక క్లాత్ వేసి అయితే శుభ్రంగా తుడుస్తున్నాను. మంచిగా అనిపిస్తుంది అండి ఇట్లా తుడుచుకుంటే, నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ వంట చేస్తే అండి ఇక ఆయిల్ పడుతుంది, అది పడుతుంది. మనం ఎట్లా క్లీన్ చేస్తామో అట్లా ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ వంట చేస్తాం కాబట్టి ఇంకా రొటీన్ అయిపోతూ ఉంటుంది, అది పడుతూనే ఉంటుంది, మనం కడుగుతూనే ఉండాలి.
ఇదంతా శుభ్రం చేసుకున్న తర్వాత నేను వంట అనేది చేయాలి అండి. ఇది నాకు ఊడదీయడం వస్తే పైపు మంచిగా ఊడదీసి బయటికి తీసుకొచ్చి శుభ్రంగా క్లీన్ చేసి ఎండకు ఎండబెట్టేదాన్ని. నాకేమో తీయరాదు. ఇంకా నన్ను తీయమంటే అస్సలు తీయడు అండి. నీకు గ్యాస్ పొయ్యి కడగడమే ఎక్కువ అంటే ఇంకా అది ఊడబీకిస్తారా నీకు అని అంటాడు. నెక్స్ట్ వచ్చేసి ఇదే చూడండి, ఇది ఉంది కదా, ఆయన ముందు క్లీన్ చేస్తే ఊరుకోడండి. ఇది క్లీన్ చేయడం వల్లనే అది ఖరాబ్ అయ్యి మంటలు వచ్చేస్తున్నాయి, మరి ఇట్లా క్లీన్ చేయొద్దు అని చెప్తా ఉంటాడు. అయితే నాకు అనిపిస్తుంది దానికి దీనికి ఏం సంబంధం అంటే చాలా సంబంధాలనే అట్లా కడగొద్దు, అట్లా కడగడం వల్లనే ఇంకా వాటర్ అంతా అందులోకి పోయి మొత్తం జామ్ అయ్యి ఏదేదో మంటలు వస్తున్నాయి కదా, అట్లా చేయొద్దని చెప్తా ఉంటాడు అనమాట. నేను అవన్నీ పట్టించుకోకుండా నా పని నేను చేసుకుంటాను. అసలు ఎవరైనా క్లీన్ చేస్తారు కదండి, క్లీన్ చేయకపోతే అసలు వంట చేయలేం. ఫస్ట్ థింగ్ మంచిగా అనిపించదు కదా. దానికి దీనికి అసలు సంబంధం లేదు, కానీ ఈయన సంబంధం లేకపోయినా అట్లా చెప్తా ఉంటాడు. ఇక సరే నా పని అయితే నేను శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి కదా అండి. ఇంట్లో లేడీస్ అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళకు తెలిసింది వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఓకే, ఇక్కడైతే ఇక గ్యాస్ పొయ్యి అయితే మొత్తం క్లీనింగ్ అయిపోయిందండి. అంతకన్నా ముందే నేను వాటర్ తాగడానికి కాగబెట్టుకున్నాను చిన్న బిందెలో. చూడండి ఎంత క్యూట్గా ఉందో ఈ బిందె అయితే. మంచిగా తోమేసి కిందకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చాను. ఇవాళ మాకు వాటర్ వచ్చింది మార్నింగే. వాటర్ అయితే పట్టేశాను. పట్టేసిన తర్వాత వాటర్ కాగబెట్టి పక్కన పెట్టాను. ఇంకా గ్యాస్ పొయ్యి ఇవి ఉన్నాయి కదా అండి, ఇవి అయితే మంచిగా శుభ్రంగా క్లీన్ చేశాను. బర్నర్స్, స్టాండ్స్ ఇవన్నీ ఎండలో ఎండబెట్టాను, నీట్గా ఎండిపోయినాయి. తర్వాత మొత్తం దేని దానికి పెట్టేసిన తర్వాత ఇంకా వంట అయితే చేయాలి అండి. నేను ఏం వంట చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియో నేను ఈవినింగ్ టైంలో అప్లోడ్ చేస్తానండి. నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకేనా, సపోర్ట్ చేయండి. ఇక్కడ చూసారా ఇదంతా అయిపోయింది. ఇప్పుడు అయితే ఇక గ్యాస్ బండ మొత్తం క్లీన్ చేయాలండి. ఇది కౌంటర్ ఉంటుంది కదా, అదైతే మొత్తం క్లీన్ చేసుకోవాలి. అంట్లు అయితే మొత్తం రుద్దేశాను, బయట ఎండబెట్టేశాను. ఇంకెక్కువ అయితే ఏం షూట్ చేయలేదని చెప్పాను కదా. ఇంకా చాలా పనులు ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.